హే హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే చాలా స్పెషల్ డే కదా అందరికీ, ఆడవాళ్ళందరికీ. సో నేనైతే పూజ గదిని ఇలా అలంకరించాను. ఈలోపు వంటగదిలోకి వెళ్ళి మొత్తం అన్ని పనులన్నీ చేసుకున్నాను. మీకు ఈ రెసిపీస్ కావాలంటే నేను వేరేగా మళ్ళీ నేను మన యూట్యూబ్ ఛానల్స్లో ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను, చూడండి, మిస్ అవ్వద్దు. మిస్ అయితే మళ్ళీ చూడలేరు. ప్రసాదాలన్నీ నేను ఒక్కొక్కటి పెడతాను, ఓకేనా? చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు ఈరోజు మొదటిగా నేను ఏం చేశానంటే, మనం అమ్మవారికి ఎక్కువ ఇష్టమైనది ఏంటి, పరమాన్నం, అదే చేశాను. చాలా బాగా వచ్చింది. దాంట్లో కొబ్బరికాయ చిన్నగా కట్ చేసుకొని, జీడిపప్పు, కిస్మిస్ అవి నేతిలో వేయించాను అనమాట. చాలా సూపర్గా ఉన్నది. లాస్ట్లో చూశాను, చాలా బాగా జరిగింది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఈరోజు చాలా బాగా జరిగింది నాకైతే. అండ్ బూరెలు కూడా, బూరెలు రెసిపీ కూడా నేను మళ్ళీ మన యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను, ఓకేనా? అంతవరకు చూడండి. నార్మల్ చిన్న క్లిప్ పెట్టాను అంతే, ఇంకో పెట్టలేదు. సో మనకి చూడండి, తోపు ఎలా వస్తుంది, ఎంత క్వాంటిటీ వేయాలి, పప్పు ఎంత వేయాలి అన్నీ చెప్తాను ఆ వీడియోలో. సో నార్మల్గా చూడండి, దీంట్లోనే బూరెలు వేసాను. నాకు ఫస్ట్ టైం రావడం, నేను ఎప్పుడు వెయ్యలేదు, కానీ ట్రై చేశాను, వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. వేయడానికి చాలా భయపడ్డాను నిజంగానే. నెక్స్ట్ గారెలు వేసుకున్నాను అనమాట. గారెలు, తీపి గారెలు అమ్మవారికి చాలా ఇష్టం కదా, సో అవి కూడా వేసుకున్నాను. బెల్లం గారెలు అంటారు కదా, సో అవి కూడా చేశాను. ఇవి కూడా ఫస్ట్ టైం, ఎందుకంటే గారెలు వేయడం రాదు నాకు, కాకపోతే గరిటెతో వేసాను. ఆ వీడియో కూడా నేను పెడతాను, ఓకేనా? చూడండి. నెక్స్ట్ పులిహోర. అండ్ ఈ పులిహోర కూడా నేను చాలా టైం పట్టింది, చాలా సేపు. మనకి పోపు రావడానికి, పులుపు కొంచెం దగ్గరికి అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా, సో అందుకనే కొంచెం టైం పట్టింది. పర్లేదు, బాగానే కుదిరింది, చాలా బాగా వచ్చింది పులిహోర అయితేనా. నెక్స్ట్ మనకి దద్దోజనం అనమాట. ఇది కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం ఏంటి అనేది నేను ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పెడతాను. నేను ఎప్పుడు చేయలేదు దద్దోజనము, ఇది ఫస్ట్ టైము, చాలా బాగా కుదిరింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇంట్లోని మీరు ఎన్ని చేశారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనలీ లుక్ ఇలా ఉంది. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను, అంటే సారీ, ఇలా పెట్టుకున్నాను నా పూజనైతే, పూజ గదిని దీపాలు పెట్టకముందు నేను చూపిస్తున్నాను మీకైతే. చీర కాసు అయితే లేదు, అండ్ కాసు లేకపోయినా పర్లేదు, మ్యాండేటరీ కాదు, మనం పసుపు కొమ్మ అయినా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ నేను పులిహోర, పరమాన్నం అవన్నీ, బూరెలు, గారెలు, దద్దోజనం 5 ఐటమ్స్ పెట్టాను. అండ్ మనకి ఇలా తాంబూలం నేను పెట్టాను, ఐదుగురు మాత్రమే, నేను ఎక్కువ ఇవ్వలేదు.
సో అలా చూడండి ఎంత బాగుందో, నాకు ఎంత నచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. నిజంగా నా పూజ ఇలా వస్తుందని అనుకోలేదు. పూజ అయితే ఇలా చేసుకున్నాను. లాస్ట్లో తాంబూలం అందరికీ ఇచ్చాను అనమాట. అది మాత్రం మర్చిపోవద్దు అందరూ. చాలామంది నాకు యాక్చువల్గా కుదరదేమో అనుకున్నాను, కాకపోతే కుదిరేసింది.
ఓకేనా?
ఆ తల్లి అలా ఇదయ్యింది. ఎప్పుడు ఈ పూజ చేసిన ఏదో ఒక ఆటంకం, గొడవలు ఇంట్లోని వస్తూ ఉంటాయి. సో మీరు ఎక్కువ గొడవలు ఆడుకోకుండా మనం మౌనంగా ఉండి చేసుకుంటే లక్ష్మీదేవి కూడా మనకి ఉంటుందంట. సో అందుకనే నేను అలా ట్రై చేశాను అనమాట. సో చూడండి, నేను చీర గాజులు అవన్నీ అమ్మవారికే పెట్టాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అమ్మవారి కోసం, ఓకేనా? Thank you so much for watching. నా వీడియో నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? నేను ఫ్రూట్స్ అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టాను, అక్కడ కలసం దగ్గర పెట్టాను, ప్లస్ కిందన కూడా పెట్టాను. ఒక 3-5 ఐటమ్స్ అయితే పెట్టాను నేను ఫ్రూట్స్ అయితే, చూడండి. ఓకేనండి, బాయ్.